Welcome to our channel. హనుమంతుడు చిరంజీవి సాక్షాత్తు మహాశివుడే ఆంజనేయుడిగా అవతరించాడు ఆంజనేయుడిగా అవతరించారని హిందూ పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. శివుని అంశతో జన్మించిన హనుమంతుడు నేటికి హిమాలయాలలో సజీవంగా ఉన్నాడని భావిస్తూ ఉంటారు. త్రేతాయుగంలో రావణుడికి నమ్మిన బంటు సీత అన్వేషణకు బయలుదేరిన హనుమ లంకలో ప్రవేశించి వీరత్వాన్ని సృష్టించాడు. తనకు నిప్పు పెట్టాలని రాక్షస మూకలు ప్రయత్నాలు చేస్తే దానితోనే లంకను దహనం చేస్తాడు. ఆంజనేయసుతుడిని ఆరాధించినట్లయితే దుష్ట శక్తులు పిశాచాలు దరి చేరువు అని ఎంతో బలంగా విశ్వసిస్తూ ఉంటారు. నిజంగా హనుమంతుడు చిరంజీవిగా బ్రతికే ఉన్నారా అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమంతుడు ఇంకా భూమి మీద నివసిస్తూ ఉన్నాడా? తన భక్తులకు వివిధ రూపాలలో దర్శనమిస్తూ ఉన్నాడా? ఈ విశ్వం ఉన్నంత వరకు ఆయన రామాయణం గురించి మాట్లాడుతూనే ఉంటారని అంటారు. రామాయణం గురించి ప్రజలు మాట్లాడనంతకన్నా మాట్లాడుకునేంత కాలం కూడా హనుమంతుడు బతికే ఉంటాడని విశ్వసిస్తూ ఉంటారు. రామాయణం జరిగి ఇప్పటికీ ఏడు వేల సంవత్సరాలు గడిచింది. అయినప్పటికీ కూడా మనం ఇప్పటికీ రామాయణం గురించి మాట్లాడుకుంటూనే వస్తూనే ఉన్నాం. అంటే దాని అర్థం హనుమంతుడు ఇంకా భూమి మీద ఉన్నట్లేనా? ఉంటే ఇప్పుడు హనుమంతుడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు ఏంటి? ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. రామాయణం తర్వాత హనుమంతుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అనేటటువంటి ప్రశ్న చాలా మందికి తలచివేస్తూ ఉంటుంది. రామాయణంలో కూడా దాని గురించి స్పష్టంగానే రాయబడిందట. శ్రీరాముడు ఈ భూమిని వదిలిపెట్టి వెళ్లేంత వరకు హనుమంతుడు అయోధ్యలోనే శ్రీరామునికి సేవ చేస్తూ ఉన్నాడని లెక్కించబడింది. ఆ తరువాత అడవినే తన యొక్క నివాస స్థలంగా స్థానంగా మార్చుకున్నాడని తెలుస్తూ ఉంది. ఆ తరువాతే త్రేతాయుగము అంతము అయ్యి ద్వాపరయుగం ప్రారంభమయ్యింది. ద్వాపరయుగంలో కూడా హనుమంతుడి యొక్క ప్రస్తావన రెండుసార్లు జరిగింది. మొదటిసారి భీముడు అడవిలో ఉన్నప్పుడు అతనికి ముసలి వానరు కనిపించింది. అప్పుడు ఆ భీముడు వానరాన్ని దారి మధ్యలో దారి మధ్యలో నుంచి తప్పుకోమని చెప్తారు. అప్పుడు ఆ వానరము ఏమంటుందనంటే, ఈ వయసులో నాకు దారి దాటే శక్తి లేదు, నువ్వు నన్ను ఎత్తుకొని దారిలో నుంచి పక్కకు తీసుకువెళ్ళు అని చెప్తుంది. అప్పుడు భీముడు తన శక్తినంతా ఉపయోగించి వానరాన్ని పక్కకు తప్పిద్దామని అనుకుంటారు. కానీ ఎంత ప్రయత్నం చేసినా ఆ వానరము తోక కూడా కదపలేకపోతారు. అప్పుడు ఆ భీముడికి అర్థమవుతుంది, అక్కడ ఉన్నది సాధారణమైనటువంటి సాధారణమైన వానరం కాదు అని, స్వయంగానే ఆ హనుమంతుడే అక్కడ ఉన్నాడు అని ఆయన తెలుసుకున్నారు. భీమునికి తన శక్తి మీద ఉన్న అహన్నాన్ని తగ్గించడానికి అక్కడికి హనుమంతుడు చేరుకున్నారు అని తెలుసుకుంటారు. ఆ తరువాత హనుమంతుడు అర్జునుపై రథంపై ఉన్నటువంటి జెండా మీద కనిపిస్తారు. మొత్తం మహాభారత యుద్ధంలో అర్జును యొక్క రథంపై జెండాలో హనుమంతుడు కనిపిస్తాడు. తరువాత హనుమంతుడు తన యొక్క అసలు రూపంలోకి వచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ రథం కూడా రాయిలా మారిపోతుంది. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి దీనికి గల కారణం ఏంటని అడుగుతారు. అతడు హనుమంతుడే అని సెలవిస్తారు. దాని కారణంగానే నీ రథానికి ఏమీ కాలేదని చెప్తారు. లేకపోతే లేకపోతే ఇన్ని వినాశక అస్త్రాల ముందు కేవలము హనుమంతుని యొక్క రథం మాత్రమే ఏమీ కాకుండా ఉండగలిగిందని చెప్తారు. ఇన్ని అస్త్రాలను తట్టుకునే శక్తి హనుమంతునికి తప్ప మరెవ్వరికీ లేదు అని తెలియచేస్తారు. ఆ విధంగా హనుమంతుడు మహాభారత కాలంలో తన యొక్క ఉనికిని, తన యొక్క ఉపస్థితిని చూపించుకున్నారు. ఆ తరువాత కలియుగంలో కూడా హనుమంతుని యొక్క ప్రస్తావన వచ్చింది. చైనా, ఇండోనేషియా, లంబోడియాలలో కూడా రకరకాలైనటువంటి పేర్లతో మనకు హనుమంతుని యొక్క కథలు వినిపిస్తూనే ఉంటాయి. శ్రీలంకలో ఒక తెగకు చెందిన ప్రజలు ఉన్నారు. వారిని మాతంకి బిలా అని అంటారు. ఆ ప్రజలు ఋషులకు ఏమాత్రము తీసిపోరు. ఎందుకు అనంటే వారి యొక్క మానసిక స్థితి, వారికి ఉన్నటువంటి విలక్షణమైనటువంటి గుణాలు వారిని ఇతరుల నుంచి వేరు చేస్తాయి. వారు ఏమని నమ్ముతారనంటే హనుమంతుడు ప్రతి నలభై ఒక్క సంవత్సరాలకు వారిని కలవడానికి వస్తారని, అలా వచ్చే వారి వారికి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు అని చెప్తూ ఉంటారు. ఆ జ్ఞానమే వారి యొక్క ఆత్మీయ స్థానాన్ని పెంపొందిస్తుంది అని వారు నమ్ముతూ విశ్వసిస్తూ వస్తూ ఉన్నారు. కొందరు ఈ విషయాన్ని నిజమని భావించరు. అయితే శ్రీలంక, సౌత్ ఇండియా కొన్ని పెద్ద పెద్ద అడవుల్లో ఆధారాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అవి కూడా శాస్త్రవేత్తలు కూడా అవి హనుమంతుని యొక్క పాదాలు అని నమ్ముతూ విశ్వసిస్తూ వస్తూనే ఉన్నారు. చూశారు కదా, హనుమంతుడు జీవించే ఉన్నాడనడానికి సాక్ష్యాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.